హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇగో ఈరోజు అయితే నేనైతే డబుల్ కా మీఠా చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో చూసే ముందైతే మీరైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఎలా చేయడమో నేనైతే ఆ ప్రాసెస్ చూపిస్తా. ముందైతే ఇగో నెయ్యి యాడ్ చేసుకుంటున్నాం మేము పెనం మీద. అవి రోస్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్ దోశలని. ఇగో ఇప్పుడు రోస్ట్ అయితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా బ్రౌనే ఉంటాయి, కాకపోతే కొంచెం రోస్ట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇగో మా మరదలు నేను చేస్తున్నా ఇప్పుడు. స్మెల్ అయితే మస్తు వస్తుంది నెయ్యి. What a wonderful. ఏమైంది వైష్, మాట్లాడు. ఇట్లా బ్రౌన్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకోసం ఇగో ఇలా వేసుకోవాలి మనం ఫస్ట్. నెయ్యి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా మనం ఇట్లా పెనం మీద చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ఇలా నెయ్యిలో వేయించుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఫ్రెండ్స్ ఇగో టేస్ట్ చాలా బాగుంటుంది ఇట్లా. అందుకోసం మనం ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత మనం పానకం బట్టి చేస్తాం కదా, అది కూడా ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాను నేను. మేము రస్క్ అయితే ఇప్పుడు 4 ప్యాకెట్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఆ 4 ప్యాకెట్కి half KG sugar. Half KG sugar అంటే ఒక కప్పు తోటి తీసుకుంటే మనకు పానకం పట్టడానికి వాటర్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇగో ఈ కప్పుతోటి అయితే మేమైతే 3 కప్పులు షుగర్ తీసుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో షుగర్ అయితే ఇప్పుడు 3 కప్స్ తీసుకున్నా. వాటర్ కూడా ఇప్పుడు దానికి తగ్గట్టు తీసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇక వాటర్ కూడా ఇప్పుడు 3 కప్స్ వాటర్ తీసుకొని మనం షుగర్ పానకం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ తోసలన్నీ నిండుగా మునిగేలాగా చేసుకోవాలి పానకం, లేదంటే టేస్ట్ చాలా బాగుండదు, అవి మునగదు. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి మనం. ఇప్పుడు ఏంది, డ్రై ఫ్రూట్స్ని మనం నెయ్యిలో వేపుకోవాలి. ఇగో ఇలాచి ఉన్నాయి కదా, అవి చిన్న చిన్నగా మనం దంచుకోవాలి ఫ్రెండ్స్. దంచుకొని ఇప్పుడు షుగర్ పానకం వచ్చిన తర్వాత ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి కదా, ఇగో నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాం. నెయ్యిలో అయితే వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాచి ఏమో మనం చిన్న చిన్నగా దంచుకొని మనం పౌడర్ చేసి పానకంలో వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాచి పౌడర్ ఇట్లా మరిగిన తర్వాత వేసుకోవాలి పానకంలో. అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం దోశలు యాడ్ చేసుకోవాలి అందులో. ఇప్పుడైతే చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ చేసుకోవాలి, ఆఫ్ చేయకుండా వేసుకోవద్దు. ఇక పానకంలో అయితే ఇప్పుడు మేము యాడ్ చేసుకుంటున్నాం దోశలు. ఫ్లేవర్ అయితే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో తిని చూపిస్తాం మీకైతే. హాఫ్ కప్పు పాలను అయితే కొంచెం వేడి చేసుకొని మనం ఆ పానకంలో దోశలు యాడ్ చేసినాం కదా ఫ్రెండ్స్, అందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్ కోసం అది స్మూత్నెస్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? వేడి చేసిన పాలని ఇప్పుడు నేనైతే యాడ్ చేస్తున్నా.
ఇప్పుడు సిఎస్కే దీన్ని నడవాలి మ్యాచ్ ఎవరికి? ఆర్సీబీకి.
పాలు యాడ్ చేసుకున్న ఒక్కసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేంపుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ని పైన డెకరేషన్ లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది.
డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. మా డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో ఇప్పుడైతే తిని చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. మరి డబల్ కా మీఠా టేస్ట్ ఎలా ఉందో ఇక మా ఆయనని మా తమ్ముడైతే చెప్తారు ఇప్పుడు. టేస్ట్ ఎట్లుంది బావా? నిఖిల్, టేస్ట్ బాగుందా? ఇక మా మరదలే చేసింది ఇప్పుడు. టేస్ట్ ఎట్లుంది అమ్ములు? ఇక మా పాపకి హెయిర్ ఉండే కదా, ఇక కటింగ్ చేపించినాం. కటింగ్ ఎలా ఉందో మీరైతే కమెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పమ్ములు.